సార్ అన్నాడు ఆటో సాయిలు. అంటూ తలెత్తి చూశాడు ధీరజ్. ఇక్కడి నుండి సంగారెడ్డికి చాలా బస్సులు ఉంటాయి కదా? కర్ణాటక బస్సులు కూడా తెల్లార్లు తిరుగుతుంటాయి సార్. అయితే? ప్రశ్నార్థకంగా అడిగాడు. ఏం లేదు, ఇక్కడ మిమ్మల్ని బస్సు ఎక్కించి వెళ్ళిపోతా సార్ అన్నట్టు తటపటాయిస్తూ తలగోక్కున్నాడు. సుదీప్తి వైపు చూశాడు ధీరజ్. పిల్లలు పడుకున్నారు, లేస్తారా? చాలా ఇబ్బంది అవుతుంది సాయిలు అంది సుదీప్తి. మేడం, మిమ్మల్ని జాగ్రత్తగా బస్సులో కూర్చోపెట్టి వెళ్తాను అన్నాడు ఆటో అతను. హైవే కదా అమ్మా, తిరిగి వచ్చేటప్పుడు ఒక్కడనే అవుతాను. అదీ కాక నా బిడ్డకు బాగా సుస్థి చేసింది, మీకు తెలుసు, పొద్దున్నే దవాఖానాకు తీసుకొని పోవాలి అన్నాడు. సరేలే సాయిలు, మమ్మల్ని ఇక్కడ మన ఊరు నుండి తీసుకువచ్చావు కదా, బస్సు ఎక్కిస్తాను అంటున్నావు కదా, పర్వాలేదు మేము వెళ్తాంలే, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు సరేనా అన్నాడు ధీరజ్. సార్ బస్సు వస్తుంది చూడండి, ఇక్కడే ఆపుతుంది. బస్సు ఆపిన తర్వాత నేను లోపల సీట్లు ఉన్నాయేమో చూస్తాను, ఖాళీ ఉంటే అప్పుడు మీరు రండి అన్నాడు. అంటూనే వెళ్ళి బస్సు ఆపి బస్సులో తొంగి చూశాడు. మధ్యలో రెండు మూడు సీట్లు ఖాళీగా కనిపించాయి. సీట్లు ఖాళీగా ఉన్నాయి, రండి సార్ అంటూ బ్యాగులు తీసుకొని వెళ్ళి బస్సులో పెట్టి కిందకి దిగి వచ్చి పిలిచాడు సాయిలు. పిల్లలిద్దరినీ చెరో చెరో చేయి పట్టుకొని నడిపిస్తూ బస్సులో ఎక్కించారు సుదీప్తి, ధీరజ్. అంతా సరిగ్గా ఉందో లేదో చూసేసరికి ఓకే సార్, జాగ్రత్త, ఫోన్ చేయండి అన్నాడు సాయిలు. బస్సు కదిలింది. సాయిలు వెనుతిరిగి ఆటో స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. సంగారెడ్డిలో కరుణ స్కూల్ దగ్గర బస్ స్టాప్లో దిగారు. కాస్త లోపలికి ఆడపడుచు ఇల్లు ఉంటుంది. కొంచెం దూరం నడవాలి. పిల్లలు ఎంత లేపినా లేవడం లేదు. ఈ టైంలో ఆటోలు కూడా ఉండవు. ఐదు నిమిషాలు నడిస్తే అత్తవాళ్ళ ఇల్లు వస్తుంది. లెగవండి నాన్న అంటూ లేపారు. మరి చిన్నపిల్లలు కదా, చంకలో వేసుకొని వెళ్ళడానికి పెద్దయ్యారు. ఆటోలో కూడా సమయానికి ఉండవు. ఎలాగోలా చెరో బ్యాగు పట్టుకుని పిల్లల్ని అలాగే నిద్రమబ్బులో నడిపిస్తూ ఇంటి వరకు వెళ్ళారు. బెల్ కొట్టగానే పవిత్ర వచ్చి తలుపు తీసింది. ఎలా వచ్చారన్నా అంది. నాకు ఫోన్ చేస్తే మీ బావ బస్టాప్ దగ్గరికి వచ్చేవాడుగా, పిల్లలిద్దరిని తీసుకొని మళ్ళీ లగేజీ పట్టుకొని వచ్చారు, ఇబ్బంది కాలేదా అంది. ధీరజ్ మధ్యలో కల్పించుకొని, నీవు గట్టిగా చెప్పావని నీ మాట తీసేయలేక బయలుదేరాం పవిత్ర, లేకపోతే పొద్దున్నే లేచి అందరితో పాటుగా వచ్చేవాళ్ళము, చాలా ఇబ్బందిగా అన్నాడు. అదేమీ పట్టనట్లు ముఖాలు కడుక్కొని రండి తిందురుగాని, అందరూ ఎదురు చూసి ఇందాకే తిన్నారన్నది పవిత్ర. ఇంత రాత్రైంది, ఇప్పుడు ఏం తింటాం, పర్వాలేదు పవిత్ర ఉండనీలే పడుకుందాం అన్నది సుదీప్తి. ఏం కాదు, కొంచెం తింటే పట్టినంతే పడుతుంది, ఒక బుక్క అంటూ ప్లేట్లో పెట్టుకురావడానికి వెళ్ళింది. నిశ్శబ్దంగా ఉన్న సమయంలో వాళ్ళు ఏం మాట్లాడినా గోలగోలగా వినిపిస్తుంది. తలెత్తి హాల్లోకి పరికించి చూసింది. పెద్ద ఆడపడుచులు ఇద్దరు, వాళ్ళ భర్తలు, పవిత్ర, ఆమె ఇద్దరు పిల్లలు, పవిత్ర భర్త, ఇంకా పవిత్ర వాళ్ళ స్నేహితురాళ్ళు ఉన్నారు. అందరూ మెలకువగానే ఉన్నారు. మెల్లిగా హాల్లోకి వచ్చారు. వాళ్ళని చూస్తేనే అయ్యో మీరందరూ ఇంకా పడుకోలేదా, లేచే ఉన్నారా అని ఆశ్చర్యంగా మనసులో ఇంతసేపు లోపలే ఉన్నారు, బయటికి రాలేదు. ఇంతసేపటికి మెల్లిగా వస్తున్నారు అనుకుంది. అందరూ అందరం అలా ఒరిగేయడమే గాని నిద్రపడితేనా? అంతలో మీరు వచ్చినట్లు మాటలు వినిపించాయి. అందుకే లేచి వచ్చామన్నారు. ఇందాక ఇప్పుడే తిన్నారు అని పవిత్ర చెప్పింది. వాళ్ళేమో పడుకున్నాం అంటున్నారు అని మనసులో అనుకొని వాళ్ళతో ఏదైనా మాట్లాడాలి కదా, భోజనాలు చేశారా లేదా వదినా, మరి ఎందుకు లేచారు, పర్వాలేదు పడుకోండి, రేపు పొద్దున్నే మాట్లాడుకోవచ్చు కదా అంది పవిత్ర. అరే బావా, మీకోసం ఎదురు చూస్తున్నాం, చూసి చూసి మీరు ఇంకా రాకపోయేసరికి ఇందాకే తిన్నాం అన్నాడు పవిత్ర భర్త లోకేష్. పవిత్ర బ్యాగులను లోపల రూమ్లో పెట్టడానికి తీసుకువెళ్తుంటే పవిత్ర కూతురు శాన్వి సుదీప్తి బ్యాగును లాక్కుని చొరవగా అత్తమ్మ మా కోసం ఏం తెచ్చావని హ్యాండ్ బ్యాగ్ జిప్ తీసింది. వద్దు శాన్వి, ఓపెన్ చేయకు, ఏమీ తేలేదు నాన్న, రేపు తెప్పిస్తాను, షాప్స్ అన్నీ బంద్ ఉన్నాయి కదా అంది సుదీప్తి మొహమాటంగా. పవిత్ర కూతురు సుదీప్తి కూతురు ఇంచుమించు నాలుగు ఐదు నెలల తేడాలో ఒకతోటి వాళ్లే. శాన్విని చాలా గారాబం చేస్తారు, ఎంతైనా ఆడపడుచు కూతురు కదా. అది కాక సుదీప్తి పిల్లలిద్దరినీ తన తల్లిదండ్రుల వద్ద ఉంచింది కాబట్టి వాళ్ళతో గడిపేతే కాస్త మనసుకు స్థిమితంగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు సంగారెడ్డికి వచ్చినప్పుడు కాసేపు వాళ్ళ పిల్లలతో గడిపి వెళ్తారు. సుదీప్తి పిల్లలిద్దరూ తల్లిదండ్రుల వద్ద ఉండడం వల్లనో ఏమో తరచుగా సంగారెడ్డికి వచ్చినప్పుడు శాన్విని కలవటం వల్లనో శాన్వితో సుదీప్తితో చనువు బాగా పెరిగింది. కాబట్టి బ్యాగులు తెరిచి చూస్తున్నా అన్నీ సర్దుతున్నా ఏమీ అనలేకపోయింది. మనసులో మాత్రం ఇలా అనుకుంది దీప్తి, అరే తొందరలో బట్టలు నీటుగా మడత పెట్టుకోవడం కూడా కుదరలేదు, అలాగే తీసుకొచ్చాను, వీళ్ళందరూ చూస్తే ఏమనుకుంటారు అనుకుంటూనే దీప్తి వద్దు అంటున్న వినకుండా బ్యాగులో పెట్టిన గోల్డ్ బాక్స్ తీసి తెరిచింది. అందరూ చుట్టూ ఉన్నారు, చూసేశారు, అయినా ఇంత తుంటరి పిల్ల కదా అని మనసులో అనుకుని అటువైపు చూసింది. అలాగేనా బ్యాగులు సర్దేసి తప్పు కదా అంటూ అని పవిత్ర శాన్విపై ఓ దెబ్బ వేసింది. కళ్ళు ఉరిమి చూసింది. తల్లి అలా చూసేసరికి సారీ అత్తమ్మ అని బాక్సు సుదీప్తికి ఇచ్చేసింది. మౌనంగా వెళ్ళి పడుకుంది. తొందర తొందరలో సర్దుకుని రావడం వల్ల బ్యాగులో బట్టలన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఒకంత సిగ్గుపడింది సుదీప్తి. వీళ్ళిద్దరూ సర్దుకున్న తీరును చూసి ఎంత నవ్వుకుంటారో అని మనసులోనే అనుకుంది. ఆ ఆలోచనలో ఉండగానే బ్యాగులు ఇలా సర్దుకొచ్చావేంటొదినా, బట్టలన్నీ కుక్కుకొని వచ్చావు, నీటుగా సర్దుకు రావాల్సింది కదా అన్నయ్య అంది. ఎక్కడ సర్దుకోవాలి పవిత్ర, మాకు అసలు సమయం ఏది? అది కాక రేపు వెళ్దాం అనుకుని మేము ముందే అనుకున్నాం. ఇంటికి నుండి హైదరాబాద్ డైరెక్ట్గా వెళ్దామని మీ అన్నయ్య అన్నాడు. నీవేమో ఇప్పుడే రావాలి అన్నావు. నీ మాట తీసేయలేక వెంటనే బయలుదేరి వచ్చాము అంది సుదీప్తి. సరేలే భోజనం చేసి అప్పుడు సర్దుకో పర్వాలేదు అంది పవిత్ర మళ్ళీ. పన్నెండు గంటలు కావస్తుంది, మళ్ళీ ఉదయమే మనం వెళ్ళాలి కదా అన్నది. వెళ్ళాలి, పిల్లలు ఎలాగూ పడుకున్నారు కదా, మీరిద్దరూ కొంచెం తినేయండి అని బలవంతంగా ప్లేట్లు పట్టుకొచ్చింది. సుదీప్తిని కూర్చోబెట్టి చేతికిచ్చింది. తన పక్కనే కూర్చుంది. తినక తప్పేలా లేదు అనుకుని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ధీరజ్ చూపుల్లో భావం అర్థమైంది.
తప్పేలా లేదు అని చూస్తున్నాడు ధీరజ్. ఎప్పుడు వచ్చినా పవిత్ర దగ్గర నా స్నేహితురాలు అనే భావం దగ్గరతనం కనిపించేది. ఇప్పుడు మాత్రం అనిపిస్తుంది మాటల్లో కూడా తేడా ఉందని అర్థమవుతూనే ఉంది దీప్తికి. ఇద్దరూ ఒక్క మాట మాట్లాడకుండా తింటున్నారు. పవిత్ర గొంతు సవరించుకొని మళ్ళీ మాట కలిపింది. అన్నా తలెత్తి చూశాడు ధీరజ్. ఆస్తి పంపకాలన్నీ పూర్తి అయినాయా అన్నది. మొత్తం కాలేదు. ఇల్లు మాత్రం పార్టీషన్స్ చేసి ఎవరి భాగంలో వాళ్ళం ఉంటున్నాం పవిత్ర అన్నాడు. అయినా ఆరు నెలలే కదా అయింది. ఇంకా విడిగా ఉంటున్న తీరుగా లేదు, అందరూ కలిసున్నట్లే అన్నాడు ధీరజ్. మరి ఆడపడుచుల గురించి ఏం ఆలోచించారు అన్నది. ఆలోచించటానికి ఏముంది చెల్లె? దేని గురించి ఆలోచించాలి? నాకు అర్థం కాలేదు. అదే మాకు కూడా వాటా ఇవ్వడం గురించి. మీకందరికీ కట్నం ఇచ్చి వైభవంగా పెళ్ళిళ్ళు చేశారు నాన్న వాళ్ళు. ఇంకా మేమంతా కూర్చుని అనుకుంటే మొత్తం పంపకాలని అన్నా వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో అన్నాడు సంశయంతో. మేము మేము మీకు నేనేమీ కాదా అన్నా అంది పవిత్ర. ఎందుకు కాదే, నీ మీద ప్రేమ ఉండబట్టే కదా ఇంట్లో ఎక్కడి పని అక్కడ వదిలిపెట్టి పిలవంగానే వచ్చినాం. అది కాదన్నా, నా బిడ్డకు పుట్టెల్లో కట్టే కట్టేస్తే ఒక్క అన్న కూడా మాసం బంగారం పెట్టలేదు. మేము కొత్త ఇల్లు కట్టుకుని గృహప్రవేశానికి పోతు పిలిస్తే నాకు ఒడిబియ్యం పోయినింకే ఎవరూ ముందుకు రాలేదు. అందరి విషయం ఏమో కానీ నీకు కూడా నా మీద ప్రేమ లేదే అన్నా. పవిత్ర అరే చెల్లె ఎందుకు అట్లా అంటున్నావు? అప్పుడే అంతా అయిపోయిందా? అది కాక మన ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే సంవత్సరం అయినాయి కదా, నీకు తెలియని విషయాలు ఏమున్నాయి చెప్పు. మీరు ఇల్లు కట్టుకుంటామంటే నాన్న సహాయం చేసిండు, మీ పెళ్ళికి కట్నం ఇచ్చిండు. అక్క వాళ్లకు మనం చిన్నప్పున్నప్పుడే కదా పెళ్లి జరిగింది. కానీ నీకైతే నాకు ఒకే సంవత్సరంలో కదా. అదీగాక నాన్న చనిపోయే సంవత్సరం కూడా కాలేదు, మేము ఇంకా కోలుకోలేదు. నా దగ్గర ఏముంది చెప్పు? పెద్దోడు పుట్టగానే సంవత్సరం లోపల నాన్న చనిపోయాడు. అయినా అందరం కలిసిమెలిసి ఎవరి వాళ్ళం కుదురుకోనే లేదు. ఏర్పా ఏర్పాటుగా వండుకోవటమే కానీ ఆరు నెలలైనా ఆ పంపకాలన్నీ సరిగ్గా అవ్వలేదు. మీకు కూడా ఇస్తాంలే, మా ఇంటి ఆడపడుచుల్ని మిమ్మల్ని కాదంటామా అన్నాడు. అన్నా చెల్లెలు మాట్లాడుకుంటుంటే సుదీప్తి మనసులో అనుకుంది, పవిత్ర ఎంత మారిపోయింది, ఇంతలా మారుతుందని అనుకోలేదు. మాటల్లో ఏదో డబుల్ మీనింగ్, చేతల్లో తేడా. ధీరజ్ వద్దు అన్నా నేనే ఒప్పించి మరీ తీసుకువచ్చాను. వీళ్ళ చూపుల్లో ఎంత ఏదో తేడాలా ఉంది. పవిత్ర భర్త కూడా తేడాగా మాట్లాడుతున్నాడు. వీళ్ళు అందరిలాగే అనిపించుకున్నారు. పెద్ద వదిన కూడా అలాగే మాట్లాడుతుంది. మమ్మల్ని చూస్తూనే ముభావంగా ఉండిపోయింది. ఇంకా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి ఇంత రాత్రిపూట రావడం ఎంత తప్పో కదా అనుకుంది సుదీప్తి. ఏంటి వదిన ఏం మాట్లాడవు అన్నది పవిత్ర. హా ఏంటి పవిత్ర, మీరిద్దరూ మాట్లాడుతున్నారు కదా, మధ్యలో నేనెందుకని ఊరుకున్నాను అన్నది సుదీప్తి. ఏం వదిన, నీవైనా అన్నలకు చెప్పొచ్చు కదా ఆడపిల్లలకు ఏదైనా పెట్టాలని అన్నది పవిత్ర. పెద్దవాళ్ళు అక్కా బావలు ఉండగా మేమేం చెప్తాం చెప్పు పవిత్ర అంది సుదీప్తి. అందరు ఆడపడుచులకు పెట్టకుండా మీరే పెద్దగా పెద్దకండి వదినా, పెద్దవాళ్ళు నాశనం అయిపోతారు అన్నది పవిత్ర. నోట్లో ముద్ద పెట్టుకున్నదంతా అలాగే ఆగిపోయింది. పవిత్ర వైపు చూసింది సుదీప్తి. మళ్ళీ అంటున్నా వదినా, మిమ్మల్ని కూడా కలిపి అంటున్నా. ఆ అన్నలు మీరు కూడా మమ్మల్ని మిమ్మల్ని కూడా అంటున్నా. అందరూ నాశనం అయిపోతారు. ఇంటికి వచ్చిన అన్నా వదినలను ఇట్లా అంటుందని అనుకున్నా సరే, నేను చెడ్డదాన్ని అయినా సరే మీరందరూ నాశనం అయిపోతారు అన్నది పవిత్ర. ధీరజ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. సుదీప్తి తట్టుకోలేకపోయింది. పవిత్ర, తల్లి గారింట్లో ఇంటిపైన ఏమనాలన్నా నీకు హక్కుంది, నేను కాదన్ను. కానీ అందరూ అన్నల్ని అందరినీ కా కూర్చోబెట్టి మాట్లాడాలి. అంతేకాని మమ్మల్ని కూర్చోబెట్టి అనడం ఏమైనా బాగుందా? ఇది న్యాయమా అన్నది. అలా అంటూనే ప్లేట్లో ఉన్నంతవరకు తిని ప్లేట్ తీసుకొని వెళ్ళి సింకు దగ్గరకి వెళ్దామని లేచి వెళ్తుంటే, ఉండు వదినా నేను కడుగుతానంది. వెంటనే వస్తూ అదేమి పట్టించుకోకుండా వెళ్ళి ప్లేట్ కడిగి వచ్చింది సుదీప్తి. అప్పటికి పన్నెండు గంటలు దాటిపోయింది. దుఃఖం పొంగు వస్తున్నా ఆపుకొని పిల్లలు పడుకున్న గదిలోకి వెళ్ళి పిల్లల పక్కన అలా ఒరిగింది సుదీప్తి. ధీరజ్ పక్కనే ఉన్న మరో గదిలోకి వెళ్ళాడు. వంటగదిలో పాత్రలు కడుగుతున్న శబ్దం వస్తుంది. సుదీప్తి తేరుకొని లేచి వెళ్ళి మరదలు కడుగుతుందని చూసి తనను పక్కకు జరగమని చెప్పింది. పవిత్ర వద్దని వారించినా తనే కడిగింది. ఏమనుకున్నారో కానీ లోపల నుంచి మిగతా ఇద్దరు ఆడపడుచులు పవిత్రతో కలిసి వంటగదిలోకి వచ్చారు. వాళ్ళు రావడం గమనించింది. ఎందుకో ఎప్పుడూ లేనిదే వాళ్ళని అలా చూసేసరికి భయం వేసింది కూడా. అందుకే అలాగే పడుకోలేకపోయింది. అప్పటికే ఒకటి కావస్తోంది. లైట్ ఆఫ్ చేసి పడుకుందాం అనుకుంటే, వదిన నీవు సరిగ్గా తినలేదు, పాలు తాగాని వచ్చింది పవిత్ర. నాకేం వద్దు పద, రెండు గంటల్లో మళ్ళీ నిద్ర లేచి తయారవ్వాలి, ఇంకా నేను బట్టలు సర్దుకోవాలి. పవిత్ర ఇక పదండి అందరూ పడుకుందాం అన్నది. లేదు, కొన్ని పాలు తాగు, నీకు పాలు తాగే అలవాటు ఉంది కదా వదిన, తాగు అని గ్లాసులో పోసి ఇచ్చింది పవిత్ర. పెద్ద వదిన చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. ముగ్గురు బ్రతిమలాడుతున్న ధోరణిలో కనిపించారు. ఎందుకు వీళ్ళందరూ ఇంతలా బ్రతిమలాడుతున్నారనుకుంది సుదీప్తి. తమాయించుకొని, నాకు అరగదు పవిత్ర, ఒంటి గంట దాటింది, నేను పడుకుంటాను అని ఖచ్చితంగా చెప్పి వెళ్ళి పడుకుంది. ఆడపడుచులు ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ వాళ్ళు అనుకున్న పని జరగలేదని వాడిపోయిన ముఖాలను గమనించింది. సుదీప్తి చూడనట్టు వెళ్ళి తన బట్టలు సర్దుకుని పడుకుంది. సుదీప్తి పడుకుందే కానీ తనకు నిద్రపట్టలేదు. ఎవరైనా ఇంటికి ఆహ్వానించి ఇలా శాపనార్థాలు పెడతారా? పిలవగానే ప్రేమతో మరేమీ ఆలోచించకుండా వెంటనే ఇక్కడికి రావడం తప్పే అయింది. ధీరజ్ కూడా చెప్పాడు. కానీ పవిత్రతో నాకు గల స్నేహం గురించి ఇక్కడికి రప్పించింది. ఎన్నిసార్లు వదినా వాళ్ళు మేము మీకు తోడబుట్టిన వాళ్ళమే అనుకో దీపు, మనం అక్కా చెల్లెళ్ళలాగా ఉందాం, నీకేం బాధ కలిగినా మా దగ్గర పంచుకో, మొహాటం పడకు అనేవాళ్ళు. నాకు వాళ్ళంటే సొంత అక్కలే అనిపించేది. కానీ ఈరోజు మొదటిసారిగా నా పెళ్ళి జరిగి పదేళ్ల తర్వాత ఈరోజు ఒంటరిదాన్ననే భావం కలుగుతుంది. ధీరజ్ కూడా పక్కన లేడు. ఛా అనుకుంది. ఎందుకు ఇంతగా గుండె బరువెక్కింది అని తనను తాను ప్రశ్నించుకుంది. కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయే ఉన్నాయి. ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమో అలా నిద్రపోయింది కూడా తెలియదు.
హాల్లో అలికిడి కాసాగింది. దీపూ దీపూ అంటూ ధీరజ్ పిలుపు కళ్ళు తెరిచి చూసింది సుదీప్తి. తన కళ్ళు వాచిపోయి ఎర్రగా కనిపించాయి. దీపూ బాధపడకు. ఇప్పుడు ఏమీ మాట్లాడకు. మనదేం తప్పులేదు. మన దగ్గర ఉంటే వాళ్లకు కాక మరెవరికి పెడతాం చెప్పు. ఈరోజు ఫంక్షన్ అయ్యాక అక్కడి నుండి వెళ్ళిపోదాం సరేనా? మరో వారంలో మన పిల్లలకు పట్టు పంచెల ఫంక్షన్లు ఉన్నాయి. ఆ విషయం ఆలోచించు అని గుసగుస అన్నాడు. సుదీప్తి కళ్ళు పెద్దవి చేసి పక్కనే ఉన్న నీళ్ల గ్లాసులో వే వేళ్లు ముంచి కళ్ళు తుడుచుకుంది. తను నిలువు నిలువుగా ఊపింది. ఏమండి మీరు పిల్లల్ని పిల్లల్ని నన్ను గమనిస్తూ ఉండండి. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు సరేనా అంది. ఆ సరే, పిల్లల్ని రేపు తయారు చేయి అన్నాడు. సరేనని అందరూ తయారయ్యారు. సుదీప్తి వదినలు పవిత్ర వైపు పవిత్ర సుదీప్తి వైపు ఓరగా చూస్తున్నారు. కానీ పలకరించడానికి ఇబ్బంది పడుతున్నారు. సుదీప్తి కూడా వేరే పని ఏదీ లేదు కాబట్టి తన పనేదో తాను చూసుకుంటూ అన్నీ సర్దుతూ ఉంది. వదినా అంది పవిత్ర ఏం జరగలేదు అన్నట్లు. సుదీప్తి కూడా ఏంటి పవిత్ర అంది. ఇదిగో వదినా, పిల్లలు పాలు తాగుతారేమో పోసివ్వు అన్నది. అయ్యో పవిత్ర, మా పిల్లలు ఏమీ తాగరు నీకు తెలుసు కదా అంది. అది కాదు, మనం సిటీకి పోయేసరికి టైం అవుతుంది. ఏ టైం అవుతుందో ఏమో, అందుకని కొన్ని తాగించొదినా అంది. సుదీప్తి కొడుకు అత్త మేమేం తాగము వద్దు అన్నాడు. మిగతా వాళ్ళందరికీ టీ ఇచ్చింది పవిత్ర. సుదీప్తికి మాత్రం పాలు తాగు వదినా అన్నది సుదీప్తి. నేనేం స్పెషలా పవిత్ర, మీతో పాటే నేను కూడా టీ పొయ్యి అంది. నాకేం వద్దు, నేను టీ తాగుతాను అని పవిత్ర చేతిలో గ్లాస్ తీసుకొని తాగుతుంది. ఇప్పుడు అప్పుడు వదినల ముఖాలు గమనించినట్లు సుదీప్తి పెద్ద వదిన చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. అది తను తాగే పాలల్లో కలిపి ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచనేమో అనుమానం కలిగింది సుదీప్తికి. ఇప్పుడు ఇక్కడ తను పరాయిదైపోయింది. వీళ్ళంతా ఏదో చేయాలనుకుంటున్నారు. నా పిల్లలను నేను కాపాడుకోవాలనే నిర్ణయానికి వచ్చింది సుదీప్తి. వెహికల్స్ వచ్చాయి, అందరూ రండి అని పవిత్ర భర్త పిలిచాడు. బ్యాగులు ఒక్కొక్కటిగా తీసుకొని వెళ్ళి జీపులపై కట్టారు. అందరినీ అందులో ఎక్కించి ఇంకా సుదీప్తి మాత్రం ఇంట్లోనే వాష్రూమ్ల కోసం ఉండిపోయింది. అది పవిత్ర ఆమె భర్త గమనించలేదు. వాళ్ళు గదులన్నీ తలుపులు మూస్తూ పని పవి పవి ఇలా రా, ఏమైంది అన్నాడు. ఏం చేయను, రాత్రి ఇద్దామనుకున్నాం కుదరలేదు. ఇప్పుడు కూడా చాలా ట్రై చేశాను, నేను తాగను అన్నది. రాత్రి అన్న మాటలకు ఫీల్ అయినట్టుంది. ఉండండి అన్నది పవిత్ర తన భర్తతో. ఇంకా ఇక చిరా చివరగా ఇక్కడ ట్రై అక్కడ ట్రై చేయి, ఒకసారి కలిపి ఇవ్వు, తర్వాత నేను చూసుకుంటాను సరేనా అన్నాడు. సరేనండి అన్నది పవిత్ర. వాళ్ళ మాటలు సుదీప్తి చెవిలో పడ్డాయి. కొంత అర్థమైనట్టు కొంత అర్థం కానట్టు అనిపించింది సుదీప్తికి. తను అప్పుడే బయట నుంచి వచ్చినట్టు లోపలికి వచ్చింది. లోపల గది నుండి బయటికి వస్తూ సుదీప్తి చూసి ఇద్దరు నిర్ఘాతపోయారు. మళ్ళీ తమాయించుకొని అక్క ఇంకా ఏమైనా కావాలా అన్నాడు పవిత్ర భర్త. ఏమి వద్దు అన్నా, ఇదిగో దువ్వెన మర్చిపోయాను అందుకే వచ్చాను అన్నది. అమ్మయ్య అవి ఏమీ వినలేదులే అని రూఢి చేసుకొని ఊపిరి తీసుకున్నారు. రెండు వెహికల్స్ కదులుతున్నాయి. ఏమండి ఈ జీపుకి రండి అంది సుదీప్తి. పర్వాలేదు అక్క, మనమందరం ఇందులో వెళదాం. పిల్లలు సరదాగా వస్తారు అన్నారు మిగతా వాళ్ళు. సుదీప్తిని జీపులోని మిడిల్ సీట్లో కూర్చోమని పవిత్ర భర్త లోకేష్ మరేం మాట్లాడకుండా ఎక్కి కూర్చుంది. సుదీప్తి కుడివైపు పవిత్ర, ఎడంవైపు లోకేష్ కూర్చున్నారు. వెనక వైపు ధీరజ్, అతని అక్కలిద్దరూ, బావ, పవిత్ర ఫ్రెండ్ కూర్చుంది. సుదీప్తి వెనక్కి తిరిగి ధీరజ్ను చూసింది. కళ్ళతోనే పర్వాలేదు కూర్చో అన్నట్లు తలూపాడు ధీరజ్. పవిత్రను ఇటువైపు అన్న పక్కన కూర్చో అంది ప పవిత్ర అంది సుదీప్తి. కూర్చో వదినా పర్వాలేదు అని కూర్చోబెట్టింది పవిత్ర. ముందు వీళ్లు వెళ్తున్న జీపు, వెనకే పిల్లలందరూ వస్తున్న జీపు కదిలాయి. ఎవరూ ఏం మాట్లాడలేదు. మధ్య మధ్యలో సుదీప్తి ఆడపడుచును ఓరకంట గమనిస్తుంది. వాళ్ళు ఏవేవో సైగలు చేసుకుంటున్నారు. సుదీప్తికి అర్థం కాలేదు. కానీ వాళ్ళిద్దరిపై అనుమానం మొదలైంది. వీళ్ళు ఏవేవో ప్లాన్లు చేస్తున్నారు. నేను జాగ్రత్తగా ఉండాలనుకుంది. కళ్ళు మూసుకొని కూర్చొని స్పర్శ కళ్ళు తెరిచి చూస్తూ ఉంది సుదీప్తి. తన చేతిపై మరో చేయి పెట్టి స్పర్శతో కళ్ళు తెరిచి చూస్తుంది సుదీప్తి. పవిత్ర అంది. వదిన చెప్పు పవిత్ర, అది ఏంటో చెప్పు పవిత్ర అంది Sudeepti. I'm very very sorry వదిన. రాత్రి నేను అన్న అన్న మాటలకి నన్ను క్షమించు వదిన. ఏదో బాధతో నా అన్నలు నలుగురు ఉన్నారు. ఒక్కరు కూడా నా పిల్లల ఫంక్షన్ చేస్తే ఒక్కళ్ళు కూడా నాకు కానీ నా పిల్లలకు కానీ ఏమీ పెట్టలేదన్న బాధతో అలా అన్నాను. అంతేకాని నిన్ను అలా అనాల్సింది కాదు వదిన. ప్లీజ్ ఇంటికి పిలిచి నిన్ను ఇలా అన్నది ఏంటి అనని మనసులో ఏం పెట్టుకోకు. మీ అమ్మ కూడా ఏమీ చెప్పకు సరేనా అంది పవిత్ర. అదేం లేదు పవిత్ర, ఎందుకలా అనుకుంటున్నావు? మనమిద్దరం స్నేహితులం కదా, నీకు అనే హక్కు ఉంది. ఏవో అన్నావు, అది నిన్నటితో అక్కడికే అయిపోయింది. అది కాక నన్ను నీవు కాక ఇంకెవరంటారు? నీకు అధికారం ఉంది అన్నా అన్నాను. మరి నీవెందుకలా ఉన్నావు? ఎప్పుడూ జోక్గా అందరితో మాట్లాడతావు, ముభావంగా ఉన్నావని అన్నది పవిత్ర. నేను డల్గా ఉన్నానా? అది డల్నెస్ కాదు. రాత్రి పడుకునేసరికి రెండు గంటలు అయింది. తర్వాత నిద్ర సరిగ్గా పోలేదు. పొద్దున్నే తయారై మళ్ళీ వస్తున్నాం. అది కాక ఇంకా నాలుగు రోజుల్లో పిల్లలిద్దరికీ పట్టు పంచల ఫంక్షన్ అనుకున్నాం కదా, దానికి సంబంధించి ఇంకా ఏదీ కొనలేదు. అమ్మకు ఏం చేయాలో తెలీదు. నేనే కదా అన్నీ చూసుకోవాలి. అందుకే భయంగా ఉంది అన్నది పవిత్ర. పవిత్ర అన్నది సుదీప్తి తన బాధ కప్పిపుచ్చుకుంటూ. ఓ సంతేనా, ఎందుకు టెన్షన్ తీసుకుంటావు వదినా, నేను లేను. ఏదైనా షాపింగ్ చేయాలంటే నీకు తోడుగా నేను వస్తాను. ఈరోజు గృహప్రవేశం అయిపోతుంది. రేపొద్దున్నే లేచి బేగం బజార్ వెళదామంటే మధ్యాహ్నం వరకు షాపింగ్ అవుతుంది. అన్నీ కొన్నాక ట్రాన్స్పోర్ట్లో వేసేసి వాటిని అత్తమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం. రాత్రికి సంగారెడ్డికి వచ్చి నా దగ్గరుండి పొద్దున్నే లేచి వెళ్దు గాని సరేనా అన్నది పవిత్ర. సుదీప్తికి చాలా సంతోషం వేసింది. అవును నిజమే, అన్నీ తీసుకొని పంపించేస్తే ఒక పని అయిపోతుంది. నా వెంట పవిత్ర కూడా ఉంటుందని ధైర్యంగా అన్ని పనులు చేసుకోవచ్చు. ధీరజ్ పిల్లలను చూసుకుంటాడు. నేను రిటర్న్ గిఫ్ట్ అందరికీ బట్టలు అన్నీ కొన్ని తీసుకొని వెళ్తే సరిపోతుంది లెక్కలేసుకుంది మనసులో. కొంత టెన్షన్ తగ్గింది. మళ్ళీ కాస్త సందేహంగా నిజంగా వస్తావా పవిత్ర అంది. తప్పకుండా వస్తాను. నేను మాట ఇస్తే తప్పుతానా? నీవే చెప్పు అన్నది. అవును ఉంది అని నిశ్చయించుకొని కళ్ళతోనే సరే అన్నది సుదీప్తి. మాటల్లో జీపులాగాయి. ఇల్లు వచ్చింది. జాగ్రత్తగా లగేజీ అంతా తీసి ఇటివ్వండి అన్నాడు లోకేష్. ధీరజ్ జీప్ పైన కట్టి లగేజ్ తీసి ఇచ్చాడు. అందరూ తలా ఒకటి చేతికి తీసుకొని లోపలికి నడిచారు. లోపలికి వెళ్తూ ఒకసారి ఇంటిని పరికించి చూసింది. ఐదంతస్తులుగా ఉంది. మొత్తం ఇరవై ప్లాట్లు. అందరూ ఒకరికి ఒకరు పరిచయస్తులే. దగ్గర వాళ్ళందరూ కలిసి తీసుకుంటున్నట్లు ఉన్నారు. ఒక్కో ప్లాటు విశాలంగా మోడర్న్గా కట్టించారు. లిఫ్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటే తోడికోడలు మైత్రేయి చిరునవ్వుతో పలకరించింది. సుదీప్తికి సంతోషం వేసింది. ధీరజ్ కూడా నవ్వి అందరినీ పలకరించాడు. దినకర్ వచ్చి అందరినీ లిఫ్ట్ ఎక్కించి మూడో అంతస్తులో ఉన్న గృహప్రవేశం జరగబోయే ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంకా చుట్టాలెవరూ రాలేదు. అంతా ఒకే కుటుంబం వాళ్ళు కాబట్టి మనవాళ్లే అనే నిశ్చింత. త్రీ బిహెచ్కే ఫ్లాటు అది బా చాలా బాగుంది. అన్నీ చూసి ఎదురువాటా వాళ్ళు ఇంకా ఇంట్లోకి రాలేదు కాబట్టి వాడుకోవడానికి అడిగాము. అందులో మన సామాన్లన్నీ పెట్టుకోమని అన్నారు. ఇవిగో ఈ గదిలో లగేజీ పెట్టుకొని కబ్బోర్డ్స్లో సర్దుకోవచ్చు అన్నాడు దినకర్. వెళ్ళిన వాళ్ళు అందరూ ఆ ప్లాట్లోనే బ్యాగులు పెట్టుకున్నారు. ఆడపడుచులు, అత్తగారు, సుదీప్తి పిల్లలతో పాటు అందరూ ఆ గదిలో తలా ఒక షెల్ఫ్లో సర్దుకొని అందరూ ఫ్రెష్ అప్ అయి కాసేపు కూర్చొని పిల్లలను అందరినీ తీసుకొని వెళ్తూ అత్తగారిని అక్కడే రూమ్లో కూర్చోమని చెప్పారు. అక్క, అమ్మకు ఏమైనా తినడానికి తెచ్చిపెట్టు, పిల్లలకి ఏం కావాలో కూడా చూసుకో అంది తోడికోడలు మైత్రేయి. సరేనమ్మా అన్నది సుదీప్తి. అత్తగారికి టిఫిన్ తెచ్చిపెట్టింది. అలాగే పిల్లలకు టిఫిన్లు తినిపించింది. అందరూ జాగ్రత్తగా ఆడుకోండి సరేనా అని చెప్పింది. అత్తమ్మ కాస్త చూస్తుండండి అని పిల్లలను అప్పచెప్పి అవతల గది వైపు వెళ్ళింది. సుదీప్తి అని పిలిచింది తోడికోడలు తల్లి మైత్రేయి వాళ్ళ అమ్మ వరలక్ష్మి. ఏంటి వదినా అన్నది సుదీప్తి. అక్కడ పూజకి ఏం కావాలో చూడమ్మా, అన్నీ రెడీగా పెట్టు, పూజారి వచ్చే టైం అయింది. అలాగే ఆ పువ్వులు అల్లు, వ్రతం దగ్గర అలంకరణకు వస్తాయి, పువ్వులు చాలా ఉన్నాయి అన్నది. సరే వదినా అని ఓ గంటలో అన్నీ చేసేసింది. పూజారి వచ్చాడు. పూజ మొదలుపెట్టి మైత్రేయి దినకర్లను పిలిచి కూర్చోమన్నాడు. ఒక్కొక్కరు చుట్టాలు వస్తూనే ఉన్నారు. అందరితో మాట్లాడుతున్న సుదీప్తిని నిలిచింది వరలక్ష్మి. ఏంటి వదినా, అన్ని పనులు అయిపోయాయి అన్నది. అయిపోయింది వదిన, అందరికీ బొట్టు పెడుతున్నాను అన్నది సుదీప్తి. ఏం లేదు నాన్న, పనివాళ్ళు ఇద్దరే ఉన్నారు. వాళ్ళ కింద భోజనాల దగ్గర సరిపోయారు. కమలను తోడుగా తీసుకుని సింకులో సామాన్లు కడిగేస్తావా బిడ్డ అన్నది. సరే వదిన అంటూ కిచెన్లోకి వెళ్ళి చూసింది. సింకులో చాలా సామాన్లు ఉన్నాయి. అక్కడ వాళ్ళిద్దరే ఉన్నారు. అంతమంది చుట్టాలున్నారు. అందరిలోనూ నేను ఒక్కదాన్నే ఉన్నానా? కనీసం టిఫిన్ అయినాక తిన్నావా అని అడగడం లేదు చూడు అనుకుంది సుదీప్తి. రాత్రి నుంచి వాడుకున్న సామాన్లన్నీ అలాగే ఉన్నాయి. పనివాళ్ళు నిన్నటి నుండే ఉన్నారు కదా, అన్నీ అలాగే ఉంచారని మనసులో అనుకుని అన్నీ ఒక్కటే తోమి కడిగి యువతలకు వచ్చేసరికి పూజ అయిపో వచ్చింది. అంతలోనే మమ్మీ ఆకలేస్తుంది అంటూ తన పిల్లలిద్దరు వచ్చారు. ఇందాకే కదా తినిపించాను అన్నది సుదీప్తి. టైం ఎంత అవుతుందని అనుకుంటున్నావు నీవు? ఏం చేస్తున్నావు అసలు? పదకొండు గంటలు కావస్తుంది అన్నాడు ధీరజ్. అవునా ఆశ్చర్యపోతూ టిఫిన్ కింద ఏర్పాట్లు చేశారు. అందరూ కిందికి వెళ్ళి తినరండి అని ధీరజ్కు చెప్తూ పిల్లలను వెళ్ళమని చెప్పింది. కానీ పిల్లలకు అక్కడ కొత్తగా ఉంది. మమ్మీ నువ్వేరా అంటూ మారాం చేస్తూ కాళ్ళు చుట్టుకున్నారు. డాడీ ఉన్నారు కదా, ఈ ఒక్కరోజు డాడీ దగ్గరే ఉండండి నాన్న, మీరు మంచివాళ్ళు కదూ అని సముదాయించింది. కానీ పిల్లలు వినలేదు. సరే పదండి అని తీసుకొని వెళ్ళబోయింది సుదీప్తి. ఎక్కడికమ్మా సుదీప్తి అంటూ పిలిచింది వరలక్ష్మి. ఏంటి వదినా అని అడిగింది. ఒక మాటమ్మా, ఇప్పుడే వస్తానంది వదిన, పిల్లలు ఆకలేస్తుందని ఏడుస్తున్నారు అన్నది. నేను తమ్ముడిని పంపిస్తాను కానీ ఇలా రా అంది. వెళ్ళడం లేదు వదిన, ఎందుకో ఒకటే సతాయిస్తున్నారన్నది. ఎందుకు బేటా సతాయిస్తున్నారు, ఊరుకోండి, ఇలా రండి అని దగ్గరికి పిలిచింది. ఏంటత్తమ్మా అని వాళ్ళిద్దరూ, మీరు కాసేపు ఆగండి అని. ఇదిగో సుదీప్తి, నేను ఒక మాట అడుగుతాను, కాదని అనవు కదా? ఏ విషయం వదినా? నేను అడిగిందాక కాదనకూడదు మరి. ఏంటో చెప్పు వదినా. ఏ విషయమో తెలియకపోతే నేనెలా చెప్తాను చెప్పు అన్నది. వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగా పవిత్ర, ఆమె భర్త లోకేష్, మైత్రేయి మరో ఆడపడుచు వచ్చారు. పవిత్రకు అంతా ఏదోలా ఉంది, ఏం అడగబోతున్నారో అంటూ టెన్షన్. అంతలోనే మైత్రేయి వాళ్ళ పెద్దమ్మ కాంతమ్మ, ఆమె కూతురు వీణ వచ్చారు. వస్తూనే, అదేం లేదు, మీరు ఎలాగూ పట్టు పంచెలు కట్టిద్దాం అనుకుంటున్నారు కదా, అదేదో ఇక్కడే కట్టించండి, అందరం ఉన్నాం కదా, పనిలో పని అయిపోతుంది అన్నది వీణ. ఇక్కడ కట్టివ్వడం ఏంటక్క, మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్టిద్దామని అందరికీ చెప్పుకున్నాం, కార్డులు కూడా కొట్టించాం. ఇప్పుడు అమ్మ వాళ్ళు వస్తారు, ఇక్కడికి వచ్చిన బంధువులు కార్డ్స్ పంచడానికి అంతా మేము ప్రిపేర్గా ఉన్నాము, మీరు ఇప్పుడు చెప్పడం ఏంటి అన్నది సుదీప్తి. ఏం కాదు, అక్కడ చేయడం లేదని చెప్పుకోవచ్చు, ఖర్చు కూడా కలిసి వస్తుంది అన్నారు కాంతం మైత్రేయి. మీ అడగడంలో ఏమన్నా న్యాయం ఉందా? మా అమ్మ నాన్నలు పట్టు పంచెలు వాళ్ళింట్లో కట్టిద్దామనుకున్నారు. నాకు ఈ కార్యం మంచిగా చేసుకుందామని కోరిక. మీరు ఇలా బలవంత పెట్టడం ఏం బాలేదు. మీ తమ్ముడితో చెప్పండి, ఏమంటాడో అన్నది. మీరు మాట్లాడండి, నేను పిల్లలకు తినిపించుకుని వస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెవిలో వేసింది. అతనికి అంతా అయోమయంగా అనిపించింది. ఇంతలో సుదీప్తి తల్లి భువనేశ్వరి ఆమె మరదళ్లతో కలిసి కారులోంచి వచ్చారు. అందరినీ పలకరించి ఇంట్లోకి తీసుకొచ్చారు. పూజా కార్యక్రమాలు, హోమం అంతా అయ్యాక మళ్ళీ ధీరజ్ సుదీప్తులను పిలిచి ఫంక్షన్ ఇక్కడే చేయమని బలవంత పెట్టసాగారు. దానికి ధీరజ్, మీరు ఇక్కడ చేయమనడంలో మీ ఉద్దేశం నాకు అర్థం కావట్లేదు, ఎందుకలా పట్టుబడుతున్నారక్క అని అడిగారు. వాళ్ళ అక్కలతో, అరే ఎలాగైనా చేద్దాం అనుకున్నారు కదా అని అంటున్నాము అంతే అంది వరలక్ష్మి. అమ్మ, హోమం పూర్ణాహుతి కార్యక్రమం చేయాలి, ఇంటి వాళ్ళందరూ ఇలా రండి అన్నాడు పంతులు. అందరూ అక్కడికి వెళ్ళారు.